Showers of blessing, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead.
Praise the Lord. Greetings to you all in the mighty name of our Lord and Savior Jesus Christ. Welcome to Showers of Blessing. ఆశీర్వాదపు జల్లులకు మిమ్మలను మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అనుదినము కూడా ఈ యొక్క ఆశీర్వాదపు జల్లులు మీ యొక్క గృహాలను తడిపి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన వాక్య భాగము కీర్తన గ్రంథము 20వ అధ్యాయము 1వ వచనము. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక. May the Lord answer you when you are in distress. Psalm 20 and first verse. May the Lord bless His word. కీర్తనాకారుడు 20వ కీర్తన రాస్తున్నాడు. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును గాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును గాక అని మనం చూస్తున్నాము. పరిశుద్ధ స్థలముల నుంచి ఆయన నీకు సహాయము చేయును గాక, సియోనులో నుంచి నిన్ను ఆదుకొనును గాక. అలాగే చివరి మాటగా చూసినట్లయితే యెహోవా రక్షింపము, మేము మొర్రపెట్టినప్పుడు మాకు రాజు ఉత్తరమిచ్చును గాక. మేము మొర్రపెట్టినప్పుడు రాజు ఉత్తరమిచ్చును గాక. ఇది దావీదు కీర్తన, దావీదు మహారాజు చేసినటువంటి ప్రార్థన. మరి ఆపత్కాలంలో దేవుని మనము మరి ఆయన సంధించినప్పుడు, ఆయన మరి ప్రార్థన చేసినప్పుడు, ఆయన మనం మొరపెట్టినప్పుడు మరి దేవుడు మన యొక్క మొరను ఆలకిస్తాడు. సియోనులో నుంచి నేను నిన్ను ఆదుకుంటాను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. పరిశుద్ధ స్థలములో నుంచి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుంచి నిన్ను ఆదుకొనును గాక, ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనును గాక, నీ దహన బలును అంగీకరించును గాక, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. హల్లెలూయా. కాబట్టి మనం దేవుని ప్రార్థించినప్పుడు, ఆయన సన్నిధిలో వచ్చి మనం ఆయనను వేడుకున్నప్పుడు, ఆపత్కాలంలో లేదా మన కష్ట సమయంలో, మన బాధలలో, నష్టంలలో, కష్టంలలో కూడా నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను ఆదుకుంటాను అని దేవుడు ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాదు, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. నువ్వు ఎటువంటి కోరికలు నువ్వు కోరుకుంటున్నావో, మరి అది మంచి కోరిక లేకపోతే దేవుని యొక్క చిత్తంలో ఉన్నటువంటి కోరిక అయితే దేవుడు ఖచ్చితంగా దానిని మరి ఆలకిస్తానంటున్నాడు. నీ కోరికను సిద్ధింప చేస్తానంటున్నాడు. నీ ఆలోచన యావత్తును కూడా సఫలపరుస్తాను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనకు ఈ యొక్క మరి మంచి మాటలు చెప్పేటువంటి దేవుడు, అలాగే మనకు అభయం ఇచ్చేటువంటి మాటలు చెప్పేటువంటి దేవుడు మరి మనకి ఏమై ఉన్నాడు? ఆయన మనకు తండ్రి అయి ఉంటున్నాడు అండి. హల్లెలూయా. యెహోవా నీ రక్షణ బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకెప్పుడు తెలియును. రక్షణార్థమైన తన దక్షిణ హస్త బలము చూపును. చూడండి, ఈ కీర్తన అంతా కూడా మనకు ధైర్యం ఇచ్చేటువంటి కీర్తనగా ఉంటుంది. అన్ని సమయంలో మనకు తోడుగా ఉంటానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మన యొక్క ఆలోచనలు లేకపోతే మన యొక్క అభయం ఎవరండి? దేవుడే. ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియును. రక్షణార్థమైన తన దక్షిణ హస్త బలము చూపును. తన పరిశుద్ధాకాశముల నుంచి ఆయన ఉత్తరమిచ్చును. హల్లెలూయా. కొందరు మరి ఎంతగానో మరి దేవుని మీద ఆధారపడాలనుకుంటాడు. కానీ ఇక్కడ మనం చూసినట్టయితే కొందరంట రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనం లేచి చక్కగా నిలుచుచున్నాము. యెహోవా రక్షింపము, మేము రక్షించినప్పుడు రాజు ఉత్తరమిచ్చును గాక. హల్లెలూయా. కాబట్టి మనం దేని మీద ఆధారపడుతున్నామో ఒకసారి మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకుందాము. మనం దేవుని మీద ఆధారపడినట్లే ఆయనే మనకు అభయముగా ఉండి మనం నడిపించేటువంటి దేవుడు అని ఆయన మహిమాగంత ప్రభావం ఆరోపించుకుంటున్నాం. హల్లెలూయా. మరి దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, మా మంచి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు, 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 స్తోత్రములు తండ్రి. దేవానికి వందనములు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీరు మాకు ఇచ్చిన వాక్య భాగాన్ని బట్టి దేవానికి వందనములు ప్రభా. నా తండ్రి ఆపత్కాలం మందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును గాక అని ప్రభా నీ వాక్యం సెలవిస్తుంది నాయన. ప్రభా యాకోబు దేవుని నామము నేను ఉద్ధరించును గాక అని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. నా తండ్రి నాయన కృంగి నేల మీద పడి ఉంటారు, మేమైతే మరి చక్కగా లేచి నిలవబడి ఉన్నాం ప్రభా నీ వాక్యం సెలవిస్తుంది యేసయ్య. కొందరైతే మరి గుర్రం మీద రథం మీద ఆధారపడతారు, కానీ మేమైతే మా దేవుడిని యెహోవా నామం మీదనే మేము ఆధారపడిచాము. అవును యేసయ్య ప్రభా, మిమ్మల్ని స్తుతించి ఘనపరుస్తున్నాం తండ్రి. మీరే మా సహాయం అని ప్రభా మీకే మహిమ ఘనత ప్రభావములను ఆరోపించుకొనుచు యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.